ఈరోజు చరిత్రలో నూట తొంభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి ప్రక్రియని, నూట తొంభై సంవత్సరాల క్రితం జరిగిన సమాజంలో మార్పు కోసం కృషి చేసినటువంటి ఈ సమాజం గుర్తుపెట్టుకుంటుందంటే దానికి ప్రధానంగా వారు చేసినటువంటి సంఘంలో మార్పు కోసం పనిచేసినటువంటి దాన్ని మళ్ళీ చరిత్ర ఎప్పుడు కూడా మర్చిపోదు అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనం అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటాను. నేను చాలా మంది నాయకులని, జ్యోతిబా పూలే గారిని, savitribhai phule గారిని, డాక్టర్ ambedkar గారిని, వీళ్ళని మాత్రమే సమాజం గుర్తుపెట్టుకుంటుంది. వారి యొక్క ఆశయాలని కొనసాగించటానికి వాళ్ళ యొక్క కన్న తల్లి కొడుకులో లేకపోతే మన్మన్లో మన్మరాన్లో కాదు, ప్రజలు వాళ్ళని ఓన్ చేసుకుంటున్నారు, ప్రజలు వాళ్ళని తీసుకెళ్తా ఉన్నారు. సో ఎవరైతే ఆ ఆశయాన్ని పట్టుకొని ముందుకెళ్తారో వాళ్లకు సమాజంలో ఆదరణ లభిస్తుంది. ఎక్కడైతే జ్ఞానం లేదో అక్కడ మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ జ్ఞానం లేని కారణంగానే ఈ మూఢనమ్మకాల యొక్క కొనసాగింపు జరుగుతా ఉంది. కాబట్టి ఈరోజు మనందరం కూడా చేయాల్సినటువంటిది ఈ జ్ఞానాన్ని ప్రజలందరికీ చేరతీయాలి. నేను బాబాసాహెబ్ గారిని గురించి కూడా స్టడీ చేసి స్టడీ చేసే క్రమంలో మరి వీళ్ళు ఇన్ని సామాజిక కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వాళ్లకు ఎటువంటి ఆర్థిక సహాయం ఉండే, ఎందుకంటే కార్యక్రమాలు నిర్వర్తించాలంటే ఆర్థిక సహాయం కావాలి. ఆర్థిక సహాయం కావాలన్నప్పుడు మరి ఆర్థిక సహాయము ఎవరికి ఎవరి దగ్గరికి అయితే తీసుకుంటామో, అంటే కాన్షీరామ్ గారు ఒకరు అంటారు, సహారాస ఇషారా ఆత. సో అట్లా స్వతంత్రంగా ఆర్థికంగా ఉండడం వల్లనే వాళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎదుర్కోగలిగినారు, దాన్ని విజయవంతంగా తీసుకెళ్ళగలిగినారు. కాబట్టి నేను అపార్ట్ ఫ్రమ్ మన యొక్క ఐడియాలజికల్ కోఇన్సిడెన్స్, అందరికీ మనకు ఒక కామన్ అభిప్రాయంతో ఉన్న వాళ్ళం అందరం ఇక్కడ ఉన్నాం. మనం ఆ కామన్ అభిప్రాయం ఉన్న వాళ్ళది ఒక సమూహంగా, ఒక గ్రేట్ నెట్వర్క్ గా కేవలం ఈ యొక్క ఐడియాలజీ కోసమే కాకుండా మన ఎకనామిక్ ఎంపవర్మెంట్ గురించి కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటది. ఆ ఎకనామిక్ ఎంపవర్మెంట్ ద్వారా మనం ఇంకా మరిన్ని కార్యక్రమాలు ఇటువంటివి మనం చేయడానికి అవకాశం ఉంటుంది.